తెలంగాణకు వాచ్ డాగ్లా అంటే కాపలా కుక్కలా ఉంటా అని మీలాగా పందికొక్కులా తెలంగాణ సంపదను దోచుకున్న వ్యక్తులు గారు కాంగ్రెస్ నాయకులు. ప్రత్యేకించి పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఉద్దేశించి మీరు మాట్లాడుతున్న మాటలు తెలంగాణ సమాజం గమనిస్తున్న జగదీశ్వర్ రెడ్డి గారు. సేమ్ టైం బీసీల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏందో ఈ ప్రకటనతో తేలిపోయిన పరిస్థితి. ఇలా కేసీఆర్ గారితో కలిసి మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకున్న తీరు ఏదైతే ఉందో అది ఎవరు చెప్పినా కూడా మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రాన్ని పంది కుక్కుల్లా మేసిందనేదే ఇప్పుడు అంటున్న పరిస్థితి. మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఇలా బండి కింద కుక్కలా ఇలా పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడుతుండని ఇలా మాట్లాడుతున్నది ఏదైతే ఉందో ఫస్ట్ మీరు పంది కొక్కుల్లా మేసిన విషయాన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిదని హెచ్చరిస్తున్నాం. ఇలాంటి పనికిరాని స్టేట్మెంట్స్తోనే మీ పార్టీ పతనమైంది, పాతాళంలోకి పోయింది. దాన్ని రక్షించుకునే మాట పక్కన పెట్టి బీసీ నాయకుల పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, మీరు ప్రవర్తిస్తున్న తీరు బీసీ సమాజం మొత్తం కూడా ఇలా గమనిస్తుందనే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఏ రోజు బీసీలకు మేలు చేయని మీరు ఇలా బీసీల గురించి మాట్లాడుతున్నారు, తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణకు ఒక ద్రోహుల్లా మారిన పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. కాపలా కుక్కల్లా ఈరోజు అనే పదం మీకు పదే పదే గుర్తొస్తుంది కాబట్టి ఆ కుక్క పంచాయతీ తెచ్చిందని నేను అనుకుంటున్నాను. మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర అనేది పార్టీ శ్రేణులను ఉత్తేజపరచడం, ప్రజల యొక్క సమస్యలను తెలుసుకోవడం, ప్రజలకు మేమిచ్చిన పథకాల యొక్క అమలు తీరును మేము ప్రజలతోనే చర్చించడం అనే ఒక మహత్తరమైన పథకం. అది రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పాదయాత్ర చేస్తున్నట్టు, లేదంటే రేవంత్ రెడ్డి గారిని ఏదో అవమానపరుస్తూ చేస్తున్నట్టు మీరు ప్రచారం చేయడం మీ మూర్ఖత్వం, మీ తెలివి తక్కువతనం. మీలాగా పార్టీ అధ్యక్షుడు, పార్టీ ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అది ఒకరే ఉండరు. మా పార్టీకి వివిధ శ్రేణులు ఉంటాయి. అది జాతీయ పార్టీ ఇన్ఛార్జ్ ఉంటాడు, రాష్ట్ర పార్టీ నాయకుడు ఉంటాడు, రాష్ట్ర ప్రభుత్వానికి నాయకత్వం వహించే నాయకుడిగా ముఖ్యమంత్రి ఉంటాడు. ఇవన్నీ మీకు తెలియని భాష కదా, ఎందుకంటే మీకు అన్నీ ఒకడే. ఆ బానిసత్వం అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండదు. మల్టిపుల్ లీడర్ ఉంటారు, మల్టీ లెవెల్ లీడర్షిప్ ఉంటుంది. అది తెలుసుకోక ఏదో ఈ మధ్య మాట్లాడుతున్నాం కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకునే పిచ్చి మూర్ఖత్వాన్ని పక్కన పెట్టండి. అన్నిటికంటే ముఖ్యంగా పీసీసీ ప్రెసిడెంట్ గారి మీద చేస్తున్న కామెంట్స్ కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు మహేష్ కుమార్ గారు మీకు ఏ విధంగా సమాధానం చెప్తారనేది రేపు చూద్దాం. కానీ ఇలా మా ముఖ్యమంత్రిని మీనాక్షి నటరాజన్ గారిని కూడా తక్కువ చేసినట్టు మాట్లాడితే అది నీకు సంస్కారానికి నిదర్శనం తప్పితే మా పార్టీకో మా ప్రభుత్వానికి వచ్చే తలవంపులు ఏం లేదు. ఇకనైనా మారండి, కనీసం ఇప్పటికైనా మారితే మంచిదని చెప్పి వాళ్ళకి హితం.
S R K dairy వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.